Hello friends, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించి అఫీషియల్ న్యూస్ అయితే ఉంది. త్వరలో మనకు టెట్, డిఎస్సి నోటిఫికేషన్స్ రెండు కూడా రాబోతున్నాయి. వాటి గురించి ఈరోజు అఫీషియల్ అప్డేట్ కూడా రావడం జరిగింది కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. వెరీ సూన్ మీకు టెట్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పి సమాచారం అయితే ఉంది. తప్పకుండా లైక్స్ అనేవి చేయండి. నేడు మెగా డిఎస్సి ఉత్సవ్ పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది అభ్యర్థులకు అమరావతిలో నియామక పత్రాలు అందజేత. ఎంపీలు ఎమ్మెల్యేలంతా రావాలి. శాసనసభలో మంత్రి నారా లోకేష్ నూట యాభై రోజుల్లోనే మెగా డిఎస్సి ప్రక్రియ పూర్తి అంటూ ఒక అప్డేట్ అయితే చూడొచ్చు. దీంతో పాటు మెయిన్ అప్డేట్, మనకు కావాల్సిన అప్డేట్ ఏంటి అంటే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కొత్తగా ఎప్పుడు వస్తుంది, టెట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, మనకు కేవీఎస్ ఎన్వీఎస్ నోటిఫికేషన్స్ అయితే వెరీ సూన్ రాబోతున్నాయి కదా. దాంట్లో మీరు అప్లై చేయాలి అంటే ఖచ్చితంగా సీటెట్ క్వాలిఫికేషన్ ఉండాలి. సీటెట్ పేపర్ వన్ అలాగే సీటెట్ పేపర్ టూకి సంబంధించిన Courses అనేవి మన Education Dude యాప్లో ఉన్నాయండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి బై చేసుకోండి. ఫోర్ డబల్ నైన్కి మీకు అవైలబుల్ ఉంది. Based on N C E R T twenty twenty five text books ఆధారంగా ఈ యొక్క క్లాసెస్ అన్నీ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. అలాగే కేవీఎస్కి సంబంధించి పీఆర్టీ అలాగే టీజీటీకి సంబంధించిన Courses కూడా జస్ట్ ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఈ Courses కూడా ఆఫర్లో ఉంది కాబట్టి గ్రాబ్ చేసుకోండి. ఇంకా అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడొచ్చు, మెగా డిఎస్సిలో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ప్రకటన ఇవ్వగా కొన్ని రిజర్వేషన్ కేటగిరీల్లో అభ్యర్థులు లేనందువలన పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులకు సంబంధించి అభ్యర్థులను ఎంపిక చేశారు. మిగిలిపోయినటువంటి నాలుగు వందల ఆరు పోస్టులకు సంబంధించి సో కొత్తగా వచ్చేటటువంటి ఖాళీలతో పాటు కలిపి మొత్తం ఏడాది సో వచ్చే ఏడాది మనకు మరొక డిఎస్సి అయితే వేస్తాము అని చెప్పి క్లియర్గా అయితే ఇక్కడ మనం చూడొచ్చు. So official update, so government నుంచి వచ్చినటువంటి అప్డేట్ అనమాట. ఏవైతే ఇప్పుడు ఈ యొక్క రిక్రూట్మెంట్లో మిగిలిపోయినటువంటి ఫోర్ not six వేకెన్సీస్తో పాటు కొత్తగా వచ్చేటటువంటి ఖాళీలతో వచ్చే ఏడాది అంటే నెక్స్ట్ ఇయర్ మనకు ఖచ్చితంగా డిఎస్సి అయితే ఉండబోతుంది. మరి టెట్ ఎప్పుడు ఉంటుంది అంటే కనుక అప్డేట్ అయితే ఆల్రెడీ ఇవ్వడం జరిగింది కదా. సో షెడ్యూల్ ప్రకారం ఏంటంటే మనకు నవంబర్ లేదంటే డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ అయితే జారీ కోసం త్వరలో ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిస్తాం, విద్యాశాఖ అధికారులు వెల్లడి. దీనికి సంబంధించి దాదాపుగా ఆరు వేల నుంచి ఏడు వేల వరకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం అయితే ఉంది. దాంట్లో ఐదు వేల వరకు మనకు ఎస్జిటి పోస్టులు అయితే ఉంటాయి. మిగతావన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అలాగే మిగతా పోస్టులు ఉంటాయి కదా అవన్నీ కూడా. సో మిగతా వేకెన్సీస్ అయితే ఎస్జిటికి సంబంధించి ఈసారి వేకెన్సీస్ అయితే అధిక మొత్తంలో అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెద్దగా కొరత అయితే లేదని ప్రమోషన్స్ ద్వారా వాటిని ఫిల్ చేశామని, ఎస్జిటి పోస్టులు మాత్రం కొంత కొరత అయితే ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వం నుంచి అయితే అఫీషియల్ సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి సో వెరీ సూన్ అయితే మనం టెట్కి సంబంధించి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. డిఎస్సి కన్నా ముందు ఖచ్చితంగా టెట్ ఉంటుంది. టెట్ స్కోర్ అనేది ఎక్కువగా పెంచుకోండి. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఏం చేయాలి, సో వాళ్ళకి వేకెన్సీస్ లేవని చెప్పేసి మీరు ఏమీ బాధపడాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే మనకు కేవీఎస్ ఉంది, ఇంకా ఎన్వీఎస్ ఉంది, ఈఎంఆర్ఎస్ అయితే మనకు ఫేజ్ టూ నోటిఫికేషన్ వచ్చింది కదా.
సో అదేవిధంగా మీకు కేవీఎస్, ఎన్విఎస్ ఈ రెండు నోటిఫికేషన్స్ కూడా వెరీ సూన్ అయితే రాబోతున్నాయండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వాటిని మీరు క్రాక్ చేయాలి అంటే సీటెట్ వన్ అండ్ టూ ఉండాలి. పీఆర్టీ జాబ్స్కి ఏమో మీకు సీటెట్ వన్ ఉండాలి. ఓకేనా? ఏముండాలి? సీటెట్ వన్ ఉండాలండి. సీటెట్ వన్ ఉండాలి. అలాగే ఎవరైతే టీజీటీ వంటి జాబ్స్కి అప్లై చేస్తారో సీటెట్ టూ ఉండాలండి. ఓకేనా? సీటెట్ టూ ఉండాలి ఖచ్చితంగా. మీరైతే దానికి ప్రిపరేషన్ చేసుకోండి. ఎన్సీఈఆర్టీ కొత్త సిలబస్ వచ్చింది, దాన్ని ప్రిపేర్ చేసుకోండి, దాన్ని చదువుకోండి ఖచ్చితంగా. చాలామంది ఇంకా ఓల్డ్ చదువుకుంటాం అనుకుంటున్నారు, కాదు, కొత్తగా చదువుకోవాలి. మన యాప్లో స్పెషాలిటీ ఏంటంటే ఓల్డ్ అండ్ న్యూ మొత్తం అంతా కూడా కవర్ చేయడం జరిగింది. Two thousand twenty five N C E R T syllabus ఆధారంగా క్లాసెస్ అన్నీ కూడా రావడం జరిగింది. కాబట్టి కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ఉంటాయి. వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.